అందరికీ నమస్కారం అండి. నేను మీ జగదీష్ టెంకాయల. బోండాకి భంగపాటు తప్పలేదు. వివరాల్లోకి వెళ్తే అసెంబ్లీ సమావేశాలు, శీతాకాల అసెంబ్లీ సమావేశాల్లో బోండా ఉమా గారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి డైరెక్ట్గానే తన క్వశ్చన్ చేశారు. ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ సరిగ్గా పనిచేయట్లేదని, ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్లో చాలా లోపాలు ఉన్నాయని, వాళ్ళు ఏదన్నా కంప్లైంట్లు తీసుకెళ్తే అక్కడ చైర్మన్ ఎవరైతే ఉన్నారో అతను పట్టించుకోవట్లేదని, డిప్యూటీ సీఎం గారు చెప్పలేదు, డిప్యూటీ సీఎం గారు చెప్తే పనులు చేస్తాం, డిప్యూటీ సీఎం గారి దగ్గరికి ఫైల్ వెళ్ళలేదని చెప్పి చెప్పారని పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించారు. అయితే వెంటనే స్పందించిన పవన్ కళ్యాణ్ గారు బోండా ఉమా గారికి కౌంటర్ ఇచ్చారన్నమాట. అంటే ఇప్పుడు మనం గెలిచి సంవత్సరం అయింది కాబట్టి వ్యవస్థలో రిక్రూట్మెంట్ సరిగ్గా లేదు, ఆరోపణలు చే ఆరోపణలు చేసినంత ఈజీ కాదు, మేము కూడా ఎంక్వైరీ చేశాము, ఒకసారి ఆ పలానా కంపెనీకి నోటీసులు కూడా పంపించాము, రిక్రూట్ చేసుకోవాలి, టైం పట్టిద్ది, ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పేసి బదులిచ్చారు. దీని అంతర్గం ఏంటా అని ఆరా తీస్తే పవన్ కళ్యాణ్ గారు ఎంక్వైరీ చేస్తే ఇదివరకే ఈ విజయవాడలో ఉన్న రామ్కి సంస్థ మీద బోండా ఉమా గారు ఆల్రెడీ ఎంక్వైరీకి ఆదేశించారు, కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళు కంప్లైంట్ తీసుకొని ఎంక్వైరీకి రెడీ అయితే మళ్ళా ఉమా గారు వెళ్ళి అదే విజయవాడ స్థానిక ఎమ్మెల్యే బోండా ఉమా గారు వెళ్ళి కంప్లైంట్ని విత్డ్రా చేసుకున్నారు. అంటే ఇక్కడ బోండా ఉమా గారు డబుల్ గేమ్ ఆడారని చెప్పేసి అధికారులు చాలా స్పష్టంగా వ్యక్తం చేశారు. అయితే ఈ విషయాన్ని వెంటనే చంద్రబాబు గారి దగ్గరికి ఈ పంచాయతీని తీసుకెళ్ళిన పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారితో చర్చించడం జరిగింది. అయితే దీన్ని కవర్ డ్రైవ్ చేయడానికి ఉమా గారు చక్కగా సోషల్ మీడియాలో అడగంగానే వెంటనే స్పందించిన పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు అని చెప్పేసి ఏదో కవర్ చేశారు. కానీ సర్వత్రా సొంత పార్టీ నుంచే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అంటే ఇక్కడ ఉమా గారు కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు తీసుకోకపోతే అనుకోవచ్చు, కానీ ఇతనే కంప్లైంట్ ఇచ్చి మళ్ళీ ఇతనే కంప్లైంట్ వాపస్ తీసుకొని ఈరోజు ఏదో తను సెన్సేషన్ అవ్వాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి మీద ఒక విమర్శ లాంటిది చేశారు అసెంబ్లీలో. సో ఏది ఏమైనా వాడి వేడిగా ఈ అసెంబ్లీలో చర్చ రచ్చయింది. చూద్దాం ఇది ఎంతవరకు వెళ్ళిద్దో భవిష్యత్తులో. Thank you.